ఇక ప్రభుత్వానికి రైతులకి మధ్య వారధిగా జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ ఉంటుందని Kurnool MP Bastipati Nagaraju, DCMS chairman Y Nageshwarrao Yadav అన్నారు. సహకార సొసైటీ సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్లి త్వరితగతిన సమస్యలు పరిష్కరిస్తామని వారు హామీ ఇచ్చారు. కర్నూలు పట్టణంలో జరిగిన కార్యక్రమంలో ఇద్దరు పాల్గొని మాట్లాడారు. రైతులకు పంట నష్టం జరగకుండా గిట్టుబాటు ధరకు కోఆపరేటివ్ సొసైటీ ద్వారా కూటమి ప్రభుత్వం కొనుగోలు చేస్తుందన్నారు. రైతులకు ఆర్థిక నష్టం జరగకుండా చర్యలు తీసుకుంటున్నట్లు ఎంపీ నాగరాజు వివరించారు.
DCMS చైర్మన్ అయినటువంటి నాగేశ్వరరావు యాదవ్ గారి అధ్యక్షతన కర్నూలు పట్టణంలో ఈరోజు DCMS వర్క్షాప్ను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ వర్క్షాప్లో మన కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఇదివరకే ప్రొక్యూర్మెంట్ జరుగుతున్నటువంటి కందులు, జొన్నలు ఇవి మాత్రమే కాకుండా కర్నూలు పశ్చిమ ప్రాంతంలో కొర్రలు, సజ్జలు, ఇంకా ఏవైనా కూడా అరికెలు ఇటువంటి పంటలు పండితే కూడా వాటిని కూడా ప్రొక్యూర్మెంట్ చేసి గవర్నమెంట్ పంపాలా మార్కెట్ ద్వారా అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అంతేకాక ఈ సహకార సంస్థను బలోపేతం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని తీర్మానించడం జరిగింది. ఎందుకంటే ఈ సంస్థలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యల నుండి అన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మేము ఈ సంస్థ బలోపేతానికి ఖచ్చితంగా పాటుపడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాక ఈ సహకార సంస్థ అనేది, DCMS సంస్థ అనేది చాలా గొప్పది. ఎందుకంటే రైతులకు అటు ప్రభుత్వానికి మధ్యన వారధిగా ఉన్నటువంటి సంస్థ ఇది. కాబట్టి ఈ సంస్థ ద్వారా ఎందుకంటే రైతులు ఈ సంస్థ
దినం మరి ఈరోజు ఒక వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఈ DCMS సంస్థని నిర్వీర్యం చేయడం జరిగింది. DCMS సంస్థ ద్వారా ఎటువంటి కార్యకలాపాలు జరపకుండా పూర్తిగా ఈ సంస్థని క్లోజ్ చేసే దిశగా తీసుకెళ్లడం జరిగింది. కానీ ప్రస్తుత ఎన్డీఏ కూటమిలో ప్రధానమంత్రి గారు కానీ, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మా లోకేష్ బాబు గారు కానీ, మా మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు కానీ, మరి మా ఎంపీ గౌరవ నాగరాజు గారు కానీ, మరి ఇక్కడ DCMS సంస్థని తిరిగి జనసత్వాలు కల్పించి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి గత ప్రభుత్వంలో ఎరువులని మరి ఈ సంస్థ ద్వారా ఇచ్చేవారు కాదు రైతులకి. మరి ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎరువుల్ని మరి ఈ సంస్థ ద్వారా రైతులకి సులభంగా ఇచ్చేలాగా ఏర్పాటు చేయడం, మరి అట్లాగే ఏదైతే మరి ఈరోజు ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులు ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి ఈ పరిస్థితులను గట్టెక్కించి వాళ్ళ గిట్టుబాటు ధర కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతోనే మరి ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్ననే ఓ డెసిషన్ చెప్పేశారు. మరి ఎక్కడ ఎటువంటి ధ్యానం